ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు మనం ఎరికో పట్టణంలో ఉన్నటువంటి మూడు అద్భుతమైనటువంటి విశేషాలను తెలుసుకొని పోతున్నాము. ఇప్పుడు మనం ఉంటున్న ప్లేసు శోధనల కొండ. ఈ శోధనల కొండ యేసయ్య నలభై రాత్రులు నలభై పగుళ్ళు ఉపవాసం ఉన్నటువంటి కొండ ప్రాంతంలో మనం ఉంటున్నాము. అక్కడ ఉన్నటువంటి షాపు ఇది. ఆ షాపు ఎదురుగానే ఈ యొక్క శోధనల కొండ ఉంటుంది. యేసయ్య మొట్టమొదటిగా బాప్తిసం పొందిన తర్వాత ఈ శోధనల కొండకి వచ్చాడు. ఈ శోధనల కొండకు వచ్చి నలభై రాత్రులు నలభై పగుళ్ళు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. ఇక్కడే సాతాన్ చేత శోధించబడ్డాడు. శోధించబడి జయించిన తర్వాత శిష్యులను ఏర్పాటు చేసుకున్నాడు. ఇదొక ప్రాంతాన్ని అలాగే మనం చూడబోతున్నాము. ఎలీషా గారు ఉప్పు వేసినటువంటి బావిని అలాగే చూడబోతున్నాము. జక్కయ్య గారు ఎక్కిన చెట్టుని. ఈ ఎరికో ప్రాంతంలో ప్రాముఖ్యమైనటువంటి స్థలాలు. కాబట్టి ఇప్పుడైతే మనము ఈ ప్రాంతంలో ఉన్నాము. తర్వాత నేను మీకు ఎక్కడైతే ఎలీషా ప్రవక్త ఉప్పు వేశాడో ఆ ప్రాంతాన్ని కూడా మీకు చూపించబోతూ ఉన్నాను. చూద్దాం, దేవునికి మహిమ కలుగును గాక. ఇదిగో ఈ ప్రాంతమే ఎలీషా ప్రవక్త ఉప్పు వేసినటువంటి ప్రాంతం. ఈ నీళ్లు చెడిపోయినాయని, ఈ ఊరు రమ్యమైందే కానీ ఇక్కడ ఉన్నటువంటి నీరు అన్ని ఊటలన్నీ కూడా చెడిపోయినవని శిష్యులు ఆ రోజు ఎలీషా ప్రవక్తతో చెప్తారు. అప్పుడు ఎలీషా ప్రవక్త కొత్త పాత్రలో ఉప్పు వేసి నా దగ్గరకు తీసుకురండి అని చెప్పినప్పుడు ఆయన వాళ్ళు ఆ యొక్క ఉప్పు వేసి కొత్త పాత్రలో ఉప్పు వేసి తీసుకొని వచ్చినప్పుడు ఇదిగో ఇక్కడే ఈ బావిలోనే వాళ్ళు ఆ ఉప్పు వేశారు. ఆ ఉప్పు వేసిన వెంటనే నీరు మధురంగా మారిపోయింది. ఆ కింద బావి ఉంది, ఈ పైన ఈ హోటలు ఉంది. కాబట్టి ఈ ప్రాంతం ఇప్పుడు చాలా చాలా అభివృద్ధి పొందినటువంటి ప్రాంతంగా మారి అనేక మంది యాత్రికులు వస్తున్నటువంటి ప్రాంతంగా మారిపోయింది. ఆనాడు ఎలీషా ప్రవక్త గారు ఉప్పు వేసినటువంటి బావి ఇదిగో ఈ యొక్క హోటల్ కిందనే మనం చూసాము. ఇప్పుడు ఇదిగో ఈ ప్రాంతం అంతా కూడా ఆ హోటలన్నీ కూడా మంచి హోటల్గా మార్చబడ్డాయి. ఈ ప్రాంతమే కాకుండా ఎరికో ప్రాంతంలో ఉన్న నీళ్ళన్నీ కానీ బావులన్నీ కానీ శ్రేష్టమైన నీళ్లతో నింపబడ్డాయి. మనం చూస్తున్నాం ఖర్జూరపు చెట్లు. ఈ ఖర్జూరపు చెట్లు ఎరికో ప్రాంతంలో చాలా ప్రాముఖ్యమైంది. కాబట్టి మేము వచ్చినటువంటి బస్సులు అవి ఇదిగో ఈ ప్రాంతంలోనే మనము ఈ యొక్క బావి, ఉప్పు వేసిన బావి ఉంది. ముందుగా నీళ్లు కూడా ఉన్నవి. ఇక్కడంతా కూడా కొంచెం యాత్రికుల కొరకు కొన్ని నీళ్లు ఆ పైకి వస్తున్నట్లుగా డిజైన్ చేసి కూడా ఇక్కడ ఉంచి ఉండారు. కాబట్టి అవి కూడా మనం చూడబోతూ ఉన్నాం. ఇదిగో ఈ ప్రాంతంలోనే ఇదిగో ఇక్కడంతా కూడా నీళ్లు మనకు కనిపిస్తాయి. మేమంతా కూడా వెళ్ళి ఆ నీళ్లు తాగి ఆ నీళ్ళని కొంచెం మేము అందరం కూడా తాకాము. కొంతమంది కాళ్ళు చేతులు కూడా ఈ నీళ్ళని కడుక్కున్నారు. కాబట్టి ఈ ప్రాంతం ఇది ఎరికో ప్రాంతంలో ఒక అద్భుతమైన ప్రాంతం, పరిశుద్ధమైనటువంటి ప్రాంతం. ఇదంతా కూడా నీటి ఓటలు వస్తూ ఉంటాయి. మనం హోటల్ కింద ఒక బావి చూసాము. ఆ బావిలో ఉప్పు వేశాడు ఎలీషా ప్రవక్త గారు. అలాగే ఈ ప్రాంతం. ఆ తర్వాత మనము ఎరికో ప్రాంతంలో జక్కయ్య గారు యేసయ్య వస్తున్నప్పుడు ఆయన పొట్టిగా ఉన్నందున యేసయ్యను చూడలేకపోయినాడు. యేసయ్యను చూడాలన్నటువంటి ఆశతో ఆయన ఒక మేడి చెట్టుని ఎక్కాడు. ఆ మేడి చెట్టుని ఎక్కినప్పుడు ఆ దారిన యేసయ్య వస్తూ, జక్కయ్య త్వరగా దిగు, నేడు నేను నీ ఇంట్లో ఉండాలని ఆశిస్తున్నాను అన్నప్పుడు జక్కయ్య గారు ఆశ్చర్యపడి తనకున్నటువంటి ఆ యొక్క పాపాన్ని విడిచిపెట్టి, ఆ ధన వ్యామోహాన్ని విడిచిపెట్టి జక్కయ్య యేసయ్యని తన ఇంటికి చేర్చుకున్నాడు. ఇదిగో ఈ నీటి ఓటలండి. ఇక్కడే ఎలీషా ప్రవక్త గారు ఉప్పు వేసినటువంటి ప్రాంతం. ఈ నీళ్ళన్నీ కూడా మధురంగా మార్చబడినాయి. దేవునికి ప్రార్థన చేయగా దేవుడు అద్భుత కార్యం జరిగించాడు. కాబట్టి ఇప్పుడు తర్వాత మనం చూడబోతున్న స్థలం వచ్చి జక్కయ్య గారు ఎక్కిన చెట్టు. మొట్టమొదటిగా ఇశ్రాయేలు ప్రజల్ని మోషే ప్రవక్త గారు ఎరికో ప్రాంతానికే పంపిస్తాడు. ఈ ఎరికో ప్రాంతానికి వచ్చి వాళ్ళు పన్నెండు మంది వచ్చినప్పుడు పది మంది ఒక నెగిటివ్ సాక్ష్యం చెప్తారు. అనుకూలంగా కాకుండా నెగిటివ్గా సాక్ష్యం చెప్తారు. ఆ పది మంది కూడా అగ్ని చేత కాల్చబడతారు. అలాగే రెండు ఇద్దరు మంచి మనసుతో సాక్ష్యం చెప్తారు. ఒకరు కాలేబు గారు, రెండోది యెహోషువ గారు. ఇక్కడికి మొట్టమొదటిగా ఏగులు వారుగా వచ్చి ఈ పన్నెండు మంది చూసి ఇక్కడున్నటువంటి ఫలాలను తీసుకొని మరలా మోషే గారి దగ్గరికి వెళ్ళి చూపిస్తారు. చూపించి, చూడండి ఎలాంటి ఫలాలో, ఎంత మంచి ప్లేసో, కానీ అక్కడున్న ప్రజలు చాలా ఎత్తుగా ఉన్నారు, మేము వాళ్ళ కంటికి మిడతలాగా కనిపించాం, అలాగే మేము కూడా మా కంటికి మేము మిడతలాగా కనిపించాం, కాబట్టి మనం ఆ ప్రాంతాన్ని జయించడం కష్టం అని చెప్పి మోషే ప్రవక్త దగ్గర వాళ్ళు ఏడుస్తారు పెద్దగా. వాళ్ళతో పాటు సమాజం అంతా కూడా ఏడ్చి, దేవుడు మమ్మల్ని చంపడానికి ఈ ప్రాంతానికి తీసుకొని వచ్చాడా, మాకు ఆ సమాధులు ఆ ఎరు ఆ యొక్క ఐగుప్తు దేశంలో లేవా అని వాళ్ళందరూ కూడా ఏడుస్తారు. కాబట్టి ఈ ప్రాంతాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. ఇది ఎరికో ప్రాంతం. ఇక్కడ మనం మొట్టమొదటిగా శోధనల కొండ, యేసయ్య బాప్తీసం తీసుకొని వెళ్ళి ఎక్కిన కొండను చూసాం. రెండవది ఇది ఎలీషా గారు ఉప్పు వేసిన బావి, మధురంగా నీళ్లు మార్చబడినటువంటి స్థలం. ఈ స్థలాన్ని మనం చూసాం. ఇప్పుడు మనం చూడబోతున్నాం జక్కయ్య గారు ఎక్కిన చెట్టుని. ఇదిగో ఇదే జక్కయ్య గారు ఎక్కిన మేడి చెట్టు. ఈ దారినే ప్రభు అయిన యేసయ్య వెళ్తూ ఉండగా అనేక జనసమూహాలు ఆయన చుట్టూ ఉండగా, ఇక జక్కయ్య ఎక్కడ ఎలా చూడాలి ఆయనని ఆశ కలిగి పరిగెత్తుకుంటా ముందుగా వచ్చి ఈ చెట్టు పైకెక్కి కొమ్మల మీద కూర్చొని ఆ కిందకు చూస్తూ ఉండగా యేసయ్య ఈ మార్గం గుండా వెళ్తూ వస్తూ, జక్కయ్య త్వరగా దిగు, నేడు నేను నీ ఇంట్లో ఉండాలన్నప్పుడు జక్కయ్య ఆశ్చర్యపడి కిందకు దిగినప్పుడు అక్కడున్న ప్రజలందరూ ఆశ్చర్యపడతారు. జక్కయ్య అంటాడు, అయ్యా నా ఇంటికి రా ప్రభు అని అంటే ఆ ప్రజలు అంటారు, ఇతను పాపాత్ముడు, ఇతని ఇంటికి వెళ్తావా అన్నప్పుడు పశ్చాత్తాపడతాడు. ప్రభు నేను ఎవరి దగ్గర అన్యాయంగా తీసుకున్నానో వారికి నేను నాలుగంతలు ఇచ్చేస్తాను, నేను పేదలకి నా సగం ఆస్తిని ఇచ్చేస్తానని చెప్పి ఒక మంచి తీర్మానం తీసుకొని ఏసైని హత్తుకొని ఏసైని తన ఇంటికి తీసుకొని పోయినాడు. ఈ చెట్టే. ఇంతవరకు ఈ వీడియో చూసిన మీకు నా హృదయపూర్వక వందనాలు. మరొక వీడియోతో మీ ముందుంటాను. అలాగే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేస్తారని ఆశిస్తూ మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక వందనాలు. Praise the lord.